పద్దెనిమిది నెలల తర్వాత మహాలక్ష్మి రాజయోగం ఈ రాసులకు అదృష్టం కలిసి వస్తుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఒక నిర్ణీత సమయంలో సంచరిస్తుంది. శుభ అశుభ యోగాలను సృష్టిస్తుంది. దీని ప్రభావం మానవ జీవితం భూమిపై కనిపిస్తుంది. జూన్ ముప్పై నుండి మేషరాశిలో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడబోతోంది. ఈ యోగంతో అంగారకుడు, చంద్రుడు కలయిక ఏర్పడుతోంది. దీని ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అయితే మూడు రాసుల వారికి ఆకస్మిక ధనలాభం, పురోభివృద్ధి ఒక్కోసారి యోగాలుగా మారుతున్నాయి. అయితే ఈ రాసులు ఏమిటో తెలుసుకుందాం. మేషం, మహాలక్ష్మి రాజయోగం ఏర్పడటం మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ రాశిలోని లగ్న గృహంలో జరగబోతోంది. కాబట్టి మీరు పని, వ్యాపారంలో మంచి విజయాన్ని పొందవచ్చు. అలాగే మీ వైవాహిక జీవితం అందంగా ఉంటుంది. మీరు అక్కడ నడకకు వెళ్ళవచ్చు. అక్కడ మీకు గౌరవం, ప్రతిష్ట లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఇచ్చే పథకాలు విజయవంతమవుతాయి. చాలా డబ్బు సంపాదించడమే కాకుండా మీరు డబ్బును ఆదా చేయగలుగుతారు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. కానీ ఈ సమయంలో మీరు మీ ప్రయత్నాలను వదులుకోకూడదు. కర్కాటక రాశి, మహాలక్ష్మి రాజయోగం ఏర్పడటం కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుండి పదివ ఇంట్లో ఈ రాజయోగం జరుగుతోంది. ఈ సమయంలో పని వ్యాపారం బాగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఒప్పందం కుదుర్చుకోవచ్చు. మీరు ఈ సమయంలో వాహనాలు, ఆస్తిని కూడా కొనుగోలు చేయవచ్చు. అలాగే ఉద్యోగులు ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లను పొందవచ్చు. మీ తెలివితేటలు, నైపుణ్యం యొక్క స్థాయి పెరుగుతుంది. మీరు అదనపు డబ్బు సంపాదించడానికి అవకాశం పొందుతారు. అలాగే మీరు అనుకున్న ప్రణాళికలు ఈ సమయంలో విజయవంతమవుతాయి. తుల, మహాలక్ష్మి రాజయోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుండి ఏడవ ఇంట్లో ఈ రాజయోగం జరుగుతోంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఈ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అక్కడ మీకు గౌరవం, ప్రతిష్ట లభిస్తుంది. ఈ సమయంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. మీ పని మరియు వ్యాపారం కూడా పెరుగుతుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది. కుటుంబం, వైవాహిక జీవితం బాగుంటుంది. మీ అసంపూర్తి పనులు పూర్తవుతాయి. భాగస్వామ్య పనులు కూడా మీకు లాభిస్తాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.